హైదరాబాద్ చైతన్యపురి ఠాణా పరిధిలోని ఓ అపార్ట్మెంట్లో పార్కింగ్ కోసం జరిగిన గొడవలో ఒకరు మృతి చెందారు. కొత్తపేట వైష్ణవి రుతిక అపార్ట్మెంట్లో ఈ నెల ఇరవై ఒకటిన జరిగిన ఘటన. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే గండ్ర నాగిరెడ్డి కుటుంబంతో కలిసి పదమూడు ఏళ్లుగా కొత్తపేట వైష్ణవి రుతిక అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారు. అదే అపార్ట్మెంట్లోని ఫ్లాట్ నెంబర్ నాలుగు వందల రెండులో అద్దెకుంటున్న సూరి కామాక్షి ఇంటికి ఆమె అల్లుడు కృష్ణ జివాజీ వచ్చారు. ఆయన తన కారును అపార్ట్మెంట్ ఆవరణలో పార్క్ చేశాడు. గండ్ర నాగిరెడ్డి బయట నుంచి వచ్చి తన కారును కృష్ణ కారు వెనక నిలిపాడు. అయితే కృష్ణ జివాజీ తిరిగి వెళ్లేందుకు కిందికి రాగా తన కారుపై గీతలు కనిపించాయి. దీంతో అందుకు నాగిరెడ్డి కారణమని వాచ్మెన్తో అతడిని కిందికి రప్పించి దాడి చేసిన కృష్ణ జివాజీ. దాంతో నాగిరెడ్డి చెవిలోంచి రక్తం, నోట్లో నుంచి నురుగు వచ్చి పడిపోవడంతో హాస్పిటల్కి తరలించిన కుటుంబ సభ్యులు. కానీ అప్పటికే అతడు మృతి చెందినట్లు తెలిపిన వైద్యులు. మృతుడి భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు.